Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా పాయింట్స్ ని యాడ్ చేయండి. అలాగే ఈ సిరీస్ మీకు ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్ ♥ part - 16. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథ స్టార్ట్ చేసేద్దామా? అంతలో ఆమెను ఒక చెయ్యి అడ్డుకొని ఆపింది. స్రవంతి ఎవరై ఉంటారు అని వెనక్కి తిరిగి చూసింది. అంతే, ఆమె అమాంతం చుట్టుకొని ఏడవడం మొదలుపెట్టింది. అక్కడ ఉన్నది ఆమె తల్లి. కూతురు దెబ్బలు తినింది అని మార్కెట్లో పనిచేస్తున్న వాళ్ళల్లో ఎవరో చెప్పుకుంటూ ఉంటే వినింది. ఆవిడ తట్టుకోలేకపోయింది. ఎంత కాదు అనుకున్నా తన కన్న బిడ్డ ఒక దుర్మార్గుడి చేతిలో చిక్కుకొని బాధలు పడుతుంటే చూస్తూ ఉండలేక అతన్ని నిలదీయాలని వెళ్ళింది. అదే సమయంలో కూతురికి కనువిప్పు కలిగేలా అతడు మాట్లాడడం, ఆ మాటలకి కూతురికి జ్ఞానం వచ్చి వాడు కట్టిన పసుపు కొమ్ము విసిరి బయటికి రావడం చూసింది. కనువిప్పు కలిగే ముందు కంగారు పడకూడదని ఆవిడ పక్కకు తప్పుకుంది. అనుకున్నట్టే ఆ నీచుడు దరిద్రం వదులుకొని స్రవంతి బయటకు వచ్చింది. ఆమె చావడానికి ప్రయత్నిస్తూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటుంది? అందుకే అడ్డుకుంది ఆ తల్లి. స్రవంతి గట్టిగా ఏడుస్తూ, అమ్మా నన్ను క్షమించు, నువ్వు చెప్తున్నా నేను వినిపించుకోలేదు. ఆ మాయ మాటలతో నన్ను మోసం చేసిన అఖిల్ మాటలు నమ్మి నిన్ను ఎంతో అవమానించాను. మన వాళ్ళ దగ్గర చులకన చేశాను. అంతా అయిపోయింది. ఇంకా నాకు బ్రతికే హక్కు లేదు. అమ్మా నన్ను చావని, నేను చేస్తేనే నీకు మంచిది, లేదంటే ఇంకా అవమానాలు కలుగుతాయి అని ఏడుస్తూ అడిగింది. ఆవిడ కూతురు కళ్ళు తుడుస్తూ, నువ్వేం తప్పు చేయలేదు స్రవంతి, నీ వయసులో పిల్లలు అంతా కేవలం ఆకర్షణకు లోనై అఖిల్ లాంటి వాళ్ళు చెప్పే మాయ మాటలకి పడిపోతున్నారు. కన్నవాళ్ళకి కన్నీళ్లు మిగిల్చి మీకు మీరే చిక్కులు తెచ్చుకుంటున్నారు. ఇకనైనా తెలుసుకున్నావు, మేలుకున్నావు, ఆ నీచుడి కోసం తెలుసుకొని వచ్చేశావు. నాకు అంతే చాలు. నా బిడ్డ నా దగ్గరికి వచ్చింది, ఇంకా దిగులు లేదు.
ఎవరు ఏమనుకున్నా నాకు నష్టం లేదు. నువ్వు మామూలు మనిషివయ్యావు, మళ్ళీ కొత్త జన్మ ఎత్తావు. నీకు ఈ అమ్మ ఉండగా ఇంకా బలవంతంగా చావాల్సిన అవసరం ఏముందిరా అని ఆవిడ ఏడుస్తూ కూతుర్ని ఓదార్చి ఇల్లు చేర్చింది. ఆ వీధిలో అంతా ఆవిడ ఇల్లు చేరుకున్నారు. స్రవంతి భయపడింది. అంతా ఏం జరిగిందని అడిగారు. వాళ్ళు స్రవంతిని తిట్టిపోస్తారు అనుకుంటే అందరూ స్రవంతికి సపోర్ట్ వస్తూ, ఆ లోకంలో తప్పులు చేయని వాళ్ళంటూ ఉంటారా ఏంటి? పెద్ద పెద్ద ఇళ్లల్లో పెళ్లిళ్ళు చేసుకొని ఎంత గొప్పగా పబ్లిసిటీ చేసుకుని మరీ విడాకులు ఇచ్చేసుకుంటున్నారు. మళ్ళీ గొప్పగా పెళ్లిళ్ళు చేసుకుని బ్రతుకుతున్నారు. నువ్వేం తప్పు చేయలేదు, ఏడవకు. ఆ దొంగ వెధవ ఆట కట్టించి ఇంకో ఆడపిల్ల బలి కాకుండా చూడు. నిన్ను ఇన్ని బాధలు పెట్టినందుకు, నీ కన్నీళ్లకు కారణమైనందుకు వెంటనే వాడి మీద కేసు పెట్టడం మంచిది. నువ్వేంటో మాకు తెలుసు, చిన్నప్పటి నుండి చూస్తున్నాం. నువ్వు తప్పు చేశావంటే వాడు నిన్ను ఎంత నమ్మించి ఉంటాడో అని ఆమెకు సహాయం వస్తూ ధైర్యం చెప్పారు అందరూ. తన చుట్టూ ఉన్న వాళ్ళు తనని అవమానిస్తూ హేళన చేస్తూ అసహించుకుంటారు అనుకుంది స్రవంతి. కానీ వాళ్ళు ఆమె పరిస్థితి అర్థం చేసుకుని మాట సాయం చేసి వెళ్లారు. అంతలో స్రవంతి పెదనాన్న విషయం తెలుసుకుని వచ్చారు. స్రవంతి ఏడుస్తూ ఆయన కాళ్ళు పట్టుకుని, నన్ను క్షమించు పెదనాన్న, నేను తప్పు చేశాను అని జరిగిందంతా చెప్పింది. ఆయన ఓదారుస్తూ ధైర్యం ఇచ్చారు. ఇద్దరు లేని కానిస్టేబుళ్లు వచ్చి ఆమె చెప్పిన మాటలన్నీ నోట్ చేసుకొని కంప్లైంట్ తీసుకున్నారు. స్రవంతి ఇచ్చిన కంప్లైంట్తో పోలీసులు అఖిల్ని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకువచ్చారు. అఖిల్ ఎస్ఐ అఖిల్ని కొట్టబోతే అఖిల్ అడ్డుకుంటూ, ఆమె నాపై ఏ హక్కుతో కంప్లైంట్ చేసింది? అదేం నా పెళ్ళం కాదు, మోజు మీద వచ్చిందంతే. మేమిద్దరం సహజీవనం చేశాం, నచ్చకుంటే వదిలేసే హక్కు మాకుంది. అదీ కాకుండా నేనేం ఆమెను వదిలేయలేదు, తానే వెళ్ళిపోయింది. అంటే ఇంట్రెస్ట్ పోయినట్టు ఉంది. అందుకే ఆమెను నేను అడ్డుకోలేదు. మళ్ళీ తిరిగి నా మీద కంప్లైంట్ చేయడం ఏంటి? ఎలా నా మీద కంప్లైంట్ ఇస్తుంది? ఆమెమీ నా భార్య కాదు, మాకు పెళ్ళైనట్టు ఎలాంటి సాక్ష్యాలు లేవు. ఉంటే చూపించి నన్ను అరెస్ట్ చేయండి అని గొడవ చేస్తుంటే అక్కడికి వచ్చిన స్రవంతి ఆమె పెదనాన్న అదంతా విన్నారు. ఆమెకెక్కడ లేని కోపం వచ్చింది. అందుకే అందరి ముందు అతన్ని చెంపలు వాయగొట్టి, ఏంట్రా నేను నీ మీద మోజుపడి వచ్చానా?
నేను నీకు పెళ్ళానే కాదా? ఛీ, ఇంత దరిద్రపు వెదవ్వా నువ్వు. అందుకేనా రిజిస్టర్ ఆఫీస్లో డబ్బులు కట్టలేము అన్నావు? అందుకేనా నా చెవిదిద్దులు తాకట్టు పెట్టి గుడిలో పెళ్లి చేసుకున్నావు? అది కూడా పసుపు కొమ్ముతో. తూ నీ బ్రతుకు. నిన్ను ఒక ఆడది 2 నెలల్లో వదిలేసి పోయిందంటే నువ్వెంత వేస్ట్గాడివో అర్థం చేసుకోలేకపోయాను. ఎస్ఐ గారు, ఈ వ్యక్తి నాకు మొగుడే కాదు, అసలు మగాడే కాదు. అందుకే ఆడదాని సొమ్ము తిన్నాడు. పెళ్లికి ముందు నుండి నేను వీడికి ఖర్చు చేస్తున్నవన్నీ మొన్న ఈ మధ్యన నా ఫ్రెండ్ ఒకరు 1,00,000 రూపాయలు ఇచ్చారు. నిమిషంలో ఖర్చు చేశాడు. నా చెవిదిద్దులు తాకట్టు పెట్టాడు. నా కష్టం అంతా తిన్నాడు. నన్ను మానసికంగా శారీరకంగా హింసించాడు. నేను వీడి భార్యగా కాదు, ఒక ఆడదానిగా కంప్లైంట్ చేస్తున్నా. వీడన్నట్టు నేను సహజీవనం చేసినా నన్ను కొట్టే రైట్స్ వీడికి లేవు. నేను వీడి భార్యనే కాదు. అలాంటప్పుడు నన్ను ఏ హక్కుతో కొట్టాడు అని ఆమె ఒంటి మీద దెబ్బలు చూపిస్తూ అడిగింది. అఖిల్ షాక్ అయ్యాడు. స్రవంతి ఒక్కసారిగా పులిలా అరవడం అడగడం చూసి. అంతలో అతడి మొదటి భార్య స్టేషన్కి వచ్చి, వీడు నన్ను మోసం చేశాడు, మాకు పెళ్ళైనట్టు సాక్ష్యాలు ఉన్నాయి అని ఫొటోస్ అవి చూపించి కంప్లైంట్ ఇచ్చింది. ఎస్ఐ వాణ్ణి చితక్కొట్టి లోపల పడేసి కేసు బుక్ చేశాడు. మొత్తం 5 లక్షలు నష్టపరిహారం ఇద్దరు ఆడవాళ్ళకి ఇవ్వాలి అని, 6 నెలలు సెంట్రల్ జైల్లో ఉంచాలని తీర్పు వచ్చింది. అఖిల్ తల్లి ఏడుస్తూ వచ్చి కొడుకు సంగతి తెలిసిన ఆవిడ కావడంతో ఊరిలో పొలం అమ్మి ఆ డబ్బు కట్టింది. అంతేకాకుండా మళ్ళీ స్రవంతిని కలిసే ప్రయత్నం చేసినా ఆమెను ఇబ్బంది పెట్టినా అరెస్ట్ చేయాలని వార్నింగ్ ఇచ్చింది స్రవంతి. అఖిల్ చాప్టర్ క్లోజ్ అయింది. స్రవంతి కలలు కొద్ది రోజుల్లోనే కరిగిపోయాయి. ఆమె తల్లి ఇచ్చిన ధైర్యంతో ఏమాత్రం బాధపడకుండా అఖిల్ ఒక పీడకలాని మర్చిపోయే ప్రయత్నం చేస్తుంటే ఆమె పెదనాన్న ధైర్యం చెప్పి, నువ్వు ఎప్పటిలా సూపర్ మార్కెట్కి వెళ్తావా లేదా మన ఊరికి వెళ్ళి కొద్ది రోజులు ఉండొస్తావా అని అడిగారు. స్రవంతి ధైర్యంగా, నేను జాబ్కి వెళ్తాను పెదనాన్న. ఎందుకు ఊరికి? నేనేం నేరం చేయలేదు. ఇక్కడ వాళ్ళకి కనిపించకుండా దాక్కోవడానికి. మా అమ్మని తమ్ముణ్ణి పెంచే బాధ్యత నాకుంది. ఇంకేం ఆశలు నాకు లేవు అని నిర్ణయం తీసుకొని ముందుగా ఆమెకు డబ్బు ఇచ్చిన సిరిచందనకి డబ్బు పంపించింది. దక్షకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పింది. ఆమె చాలా బాధపడింది. అలాగే పరిస్థితి అర్థం చేసుకుని ధైర్యం చెప్పింది.
స్రవంతి దక్షతో మాట్లాడి సూపర్ మార్కెట్ చేరుకుంది. అక్కడ అందరికీ విషయం తెలిసింది. ఆమెని చుట్టుముట్టి, ఏంటిది స్రవంతి, ఏం జరిగింది, ఇలా చేసావేంటి? వాణ్ణి అరెస్ట్ చేశారంట, నీకు నష్టపరిహారం వచ్చిందంట, అసలేం జరిగింది అని ప్రశ్నలు అడిగారు. ఆమె అన్నిటికీ సిద్ధంగా ఉంది. అందుకే కోపంగా చూస్తూ, చూడండి, నేను నా మ్యారేజ్ లైఫ్ బ్రేక్ చేసుకున్నాను. అందుకు నా కారణాలు నాకున్నాయి. మీకు చెప్పేది ఒకటే, నా పర్సనల్ విషయాలు అడిగి ఇబ్బంది పెట్టాలని చూడకండి. నేను ఊరుకోను. నేను ఎవరి విషయాలు అడగను, పట్టించుకోను. ఇంకొకసారి నన్ను ఇలాంటి ప్రశ్నలు అడిగితే మేనేజ్మెంట్కి కంప్లైంట్ చేస్తాను అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. అంతే, అక్కడ ఉన్న అందరూ షాక్ అయ్యారు. అలాగే ఆమె కోపంలో అర్థం ఉంది అని సారీ చెప్పి ఎవరి పని వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. సూపర్వైజర్కి స్రవంతి కనిపించింది. ఆమె ఉదయం స్టాఫ్కి ఇచ్చిన వార్నింగ్ అతడికి తెలీదు. అందుకే ఎప్పటిలా గూడెంకి వెళ్ళినా ఆమె వెంటే అతడు వెళ్ళి వెకిలి వేషాలు వెయ్యాలి అని చూశాడు. అంతే, ఎప్పటి నుండో భరిస్తున్న స్రవంతి చెప్పుతో కొట్టి సమాధానం చెప్పింది. ఇంకొకసారి నాతో పెట్టుకుంటే పోలీసులకు పట్టిస్తాను. నీ పెళ్ళానికి పిల్లలకి నీ సంగతి చెప్తాను. ఒకసారి పోలీసులు కోర్టు అంటే వెళ్ళిన దాన్ని నన్ను రెచ్చగొట్టకు, నీకే నష్టం. నా జోలికొచ్చావో అయిపోతావు అని అతడి గూబ వాచిపోయేలా సమాధానమిచ్చింది. అదే సమయంలో సిరిచందన ఫోన్ చేసి విషయం ఏంటి అని అడిగింది. అభిరామ్కి స్రవంతి డబ్బులు పంపించడం, అతడు సిరికి నీ ఫ్రెండ్ డబ్బులు పంపించిందని చెప్పడంతో సిరి వెంటనే స్రవంతికి ఫోన్ చేసింది. ఎంతో ఆవేశం బాధలో ఉన్న స్రవంతి జరిగిందంతా చెప్పింది. అంతేకాదు, అఖిల్ అన్న మాటలు గుర్తు చేసుకొని సిరి మనసు పాడయ్యే మాటలు చెప్పింది. మగాడు మనల్ని ప్రేమించేది మనం వాళ్ళకి దగ్గర కానంత వరకే. వాళ్ళ కోరిక తీరేంత వరకు ఎంతో తీయని కబుర్లు చెప్తూ మనల్ని ఎంతో సుకుమారంగా ఓ అద్భుతంలా చూస్తారు. వాళ్ళ కోరిక తీరి మనం పూర్తిగా సొంతమయ్యాక మన మీద ఇంట్రెస్ట్ పోతుంది. వేరే ఆడదాని మీద మనసు పడతారు ఈ మగాళ్ళంతా. ఇంతే, వాళ్ళకి కావాల్సింది మన శరీరం మాత్రమే, మనసు కాదు. నాకు అఖిల్ బాగా బుద్ధి చెప్పాడు. ఇంక జన్మలో మరో మగాణ్ణి చేరువ కానివ్వను అని ఆమె బాధలో ఆమె చెప్పాల్సిన మాటలు చెప్పింది.
సిరిచందనకి చాలా బాధపడింది, స్రవంతి లైఫ్ పాడు చేసుకుంది అని. బట్ ఆమె అమ్మ తమ్ముడి కోసం వర్క్ చేస్తున్నా అనడంతో సంతోషపడింది. నెమ్మదిగా అంతా సెట్ అవుతుంది, దిగులు పడకు స్రవంతి, నీకు బెటర్ జాబ్ కోసం ట్రై చేద్దామని చెప్పింది. స్రవంతి thanks అని ఫోన్ పెట్టేసింది. సిరి మాత్రం స్రవంతి చెప్పిన మాటలు మనసులో పెట్టుకుంది. ఆ మాటలు ఆమెను ప్రశ్నిస్తూ ఉన్నాయి. అందుకే ఆమె పరధ్యానంగా ఉంది. అభిరామ్ గారు నన్ను ఎంతో ప్రేమగా ఇంకా కేరింగ్గా చూస్తున్నారు. అందుకు కారణం నా మీద ఉన్న ఇష్టం మాత్రమేనా, లేక స్రవంతి చెప్పినట్టు నా శరీరం కోసమా? నేను ఇంకా తనకి దగ్గర కాలేదు, అందుకని ఇలా ప్రేమగా జాగ్రత్తగా చూస్తున్నారా? అఖిల్ లాంటి వారేనా అభిరామ్ కూడా? నో, ఛాన్సే లేదు. అభి అలాంటి వారు కాదు అని మనసుకి నచ్చ చెప్పుకుంటూ, ఎందుకు కాదు, ఈయన మగాడేగా. నేను చేరువయ్యాక నువ్వు బోరు కొట్టావంటే అసలు అభి కోసం నాకేం తెలుసు అని నమ్మకంగా ఉండడం. నేను తనకి దూరంగా ఉండి మంచి పని చేశాను. ఈ ఇయర్ నా స్టడీస్ పూర్తవుతుంది. అప్పటి వరకు అభిరామ్కి నేను దూరంగా ఉంటాను. అలాగే పూర్తిగా తెలుసుకొని తనని నేను నన్ను తను అర్థం చేసుకున్నా కానీ ఒక్కటయ్యేది లేదు. అమ్మ వాళ్ళు ఎంత ఫోర్స్ చేసినా, ఇప్పుడు గెస్ట్లు ముత్తైదువులు లాంటి లిటిగేషన్స్ పెట్టినా నేను ఒప్పుకోను అని ఈసారి చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయింది. ఆమె సైలెంట్గా ఉండేది చూసి వసుంధర అడిగింది, ఏమిటే ఏం మాట్లాడవు? ఇందాకటి నుండి అడుగుతున్నాను. స్రవంతికి ఫోన్ చేశావా? ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు? అభి ఒకవైపు నేను ఒకవైపు అడుగుతూనే ఉన్నాం. సమాధానం చెప్పే ఉద్దేశం లేదా నీకు అని చివాట్లు పెడుతుంది వసుంధర గారు. అభి టెన్షన్గా చూస్తూ, ఏం జరిగింది సిరి, ఎందుకు ఆ కన్నీళ్లు అని అడిగాడు. అప్పుడు స్పృహలోకి వచ్చింది సిరి. కళ్ళు తుడుచుకొని, సారీ అండి, నా ఫ్రెండ్ మ్యారేజ్ లైఫ్ బ్రేక్ అయింది అని జరిగిందంతా చెప్పింది. అభి చాలా ఫీల్ అయ్యాడు. ఓ నో, ఎలాంటి మనిషి అతడు? ఆడదంటే ఆటబొమ్మ అనుకున్నాడా రాస్కెల్? నా ఎదురుగా ఉంటే షూట్ చేసేవాణ్ణి. I hate her. నాకు స్రవంతి కొరకు దిగాలుగా ఉంది. సిరి తనకి ఏదో ఒక జాబ్ చూస్తాను, ఇక్కడికి పిలుస్తావా? తన ఫ్యామిలీకి హెల్ప్ అవుతుంది అని ఎంతో కన్సర్న్గా అడిగాడు. సిరి ఆశ్చర్యంగా చూస్తూ మాట్లాడతాను అభి, thank you అని చెప్పి ఆమె గదిలోకి వెళ్ళిపోయింది. కానీ మనసంతా గందరగోళం అయిపోయింది.
స్రవంతి జీవితం కేవలం కొద్ది రోజుల్లో నాశనమైంది. అందుకు ఆమె పొరపాటు లేకుండా లేదు. తొందరపడి అఖిల్కి దగ్గరైంది, అందుకే జీవితం నాశనమైంది. అలా అయితే అభికి దగ్గరైతే నా జీవితం కూడా అంతేనా? నెక్స్ట్ ఇయర్ చదువు పూర్తవుతుంది. అప్పుడు నేను అభికి దగ్గర అవ్వాలి. లేదు అంటే ఎలా? అభి ఎన్నాళ్ళు ఓపిక పడతాడు? ఏదో ఒక రోజు అమ్మ వాళ్ళకి విషయం చెప్తే అమ్మ వాళ్ళు బాధపడతారు కదా. అభిరామ్ని దూరం పెట్టి బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా. అసలు అఖిల్కి అభికి పోలికేంటి? అభి చాలా మంచివాడు. అమ్మ వాళ్ళు ఎన్నుకుని నాకు పెళ్లి చేశారు. అలాంటప్పుడు నా జీవితం స్రవంతి జీవితంలో ఎందుకు అవుతుంది? కానీ భార్య దగ్గర అయితే భర్తకి ఇంట్రెస్ట్ పోతుందా? అలా అయితే డాడీ మమ్మీని విడిచిపెట్టేసేవారుగా. అలా చెయ్యలేదుగా. అందరూ మగాళ్ళు ఒకలా ఉండరు అన్నది నిజం కాదు. నా భర్త మా డాడ్లా మంచివాడు అవ్వచ్చుగా. కానీ ఎలా నమ్మేది? ఇంకా తన కోసం నాకు పూర్తిగా తెలీదుగా అని చాలా ప్రశ్నలు వేసుకుంటూ చాలా కన్ఫ్యూజన్ అవుతూ ఉంటే ఆమె దగ్గరికి అభిరామ్ వచ్చి, ఏమైంది ఏమైంది సిరి, టెన్షన్ పడుతున్నట్టున్నావు? అత్తయ్య వాళ్ళు గెస్ట్లు ముత్తైదువులు అంటూ రేపటి కార్యక్రమం కోసం ఆర్డర్స్ ఇచ్చారు, అందుకేనా? నువ్వేం టెన్షన్ అవ్వకు, నేను మేనేజ్ చేస్తాను. నీకు మాటిచ్చిన ప్రకారం మన మ్యారేజ్ విషయం బయటపడకుండా చూసుకుంటా, సరేనా? టెన్షన్ అవ్వకు అని దగ్గరకు వచ్చి కూర్చుంటూ ఉంటే ఆమె ఉలిక్కిపడి లేచి నిల్చొని అతడి వైపు ఇబ్బందిగా చూసింది. అతడికి కంగారు కలిగింది. ఇండియా నుండి వచ్చిన రోజు ఎలా అయితే సిరి కంగారుగా అతడికి దూరంగా ఉందో అచ్చం అలాగే ప్రవర్తిస్తూ కనిపించింది. అతడు చాలా ఫీల్ అవుతూ, ఏమైంది సిరి, నువ్వెందుకో డిస్టర్బ్గా కనిపిస్తున్నావు? ప్లీజ్ మనసులో ఎలాంటి అపోహలు పెట్టుకోకు. మనుషులంతా ఒకేలా ఉండరు. నేను నా భార్యలో నా తల్లిని చూసుకోవాలి అనుకున్నా. భార్య అంటే కేవలం అవసరం తీర్చే వస్తువు కాదు. జీవితాంతం మనతో ఉండి తల్లిగా చూపించే ప్రేమని తల్లి తర్వాత తల్లిగా మారి భార్య చూపిస్తుంది అనేది నా నమ్మకం. నాకు తల్లి ప్రేమ ఎలాగో తెలీదు, భార్య ప్రేమ అయినా తెలుస్తుంది అనుకుంటున్నా. నువ్వంటే నాకు చాలా ఇష్టం సిరి, ప్లీజ్ నన్ను ఒక మోసగాడితో సమానంగా భావించే పరిస్థితి ఎప్పటికీ రానివ్వను. నీకు మాటిస్తున్నా.
నా ప్రాణం ఉన్నంత వరకు నీ చెయ్యి విడిచిపెట్టను అని ఆమె చెయ్యి పట్టుకుని ప్రమాణం చేస్తుంటే ఆమె గట్టిగా ఏడుస్తూ అతన్ని హగ్ చేసుకుంటూ చెప్తుంది, నాకేం అర్థం కావడం లేదబ్బి, అంతా గజిబిజిగా ఉంది. నేను నిన్ను మోసగాడు అనుకోవడం లేదు, నిన్ను అపార్థమూ చేసుకోలేదు. కానీ పరిస్థితులు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. నిజం చెప్తున్నా, నాకు నీ మీద నమ్మకం ఉంది, కానీ భయం వేస్తుంది. ప్లీజ్ నన్ను తప్పుగా అనుకోవద్దు. నేను నా స్టడీస్ పూర్తి చేసే వరకు మన పెళ్లి జరిగిన విషయం బయటకు రావడం నాకు ఇష్టం లేదు. అంతే తప్ప నువ్వేదో చేస్తావనే భయం నాకు లేదు అని ఆమె చిన్న పిల్లలా ఏడుస్తూ ఉంటే అభిరామ్కి అర్థమైంది జరిగిన సంఘటనలు ఆమెని ప్రభావితం చేశాయని. అఖిల్ లాంటి వాళ్ళు ఉండబట్టే నిజాయితీ, మంచితనం ఉన్న మగవాళ్ళని కూడా నమ్మలేని స్థితిలో సమాజం ఉంది. తన మనసు ఏంటో సిరి తప్పకుండా తెలుసుకుంటుంది. ఇప్పుడు తొందర ఏముంది అనుకుంటూ ఆమెని ఆరాధిస్తూ అలాగే పట్టుకొని బుజ్జగిస్తూ, నేనేం తప్పుగా అనుకోను, ప్లీజ్, నాకు నీ గురించి తెలుసు సిరి. నా వైఫ్ పర్ఫెక్ట్, ఆమె హస్బెండ్ కూడా పర్ఫెక్ట్ అనిపించుకుంటారు, ఓకేనా? మీ మమ్మీ వాళ్ళు వచ్చారు, నువ్వు ఇలా డల్ అయితే వాళ్ళు బాధపడతారు. ప్లీజ్ వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, రేపటి కోసం చాలా ఏర్పాట్లు చేయాలిగా అని నచ్చజెప్పి పంపించారు. సిరిచంద్ర కళ్ళు తుడుచుకుంటూ సారీ, నిన్ను బాధ పెట్టాను అని చెప్పి రెస్ట్ రూమ్కి వెళ్ళింది. అభిరామ్ ఆమె సున్నితమైన మనసు అర్థం చేసుకుని నిట్టూరుస్తూ చిన్నగా ఊపిరి తీసుకొని మావయ్య గారితో మాట్లాడని విషయాలు కొన్ని ఉండడంతో ఆయన దగ్గరికి వెళ్ళాడు. అభిరామ్ రుద్రవర్మ దగ్గరికి వెళ్ళాడు. ఆయన చాలా హడావిడిగా రేపటి కోసం ఏర్పాట్లు చేయిస్తూ ఉన్నారు. ఆయనతో వచ్చిన అవధాని పూజకు కావలసిన వస్తువులు చెబుతున్నారు. అర్జున్ అవధాని అడుగుతున్న వాటిని ఏర్పాటు చేస్తున్నాడు. అక్కడికి వచ్చిన అభిరామ్ని చూసి రుద్రవర్మ నవ్వుతూ, రా బాబు, నీకోసమే చూస్తున్నా. రేపు మీ 16 రోజుల వేడుక చాలా గొప్పగా ఉండాలి. అతిథులు, ఆహ్వానం వారికి విందు అన్నిటినీ ఏర్పాటు చేయాలి. మీరు ఈ తక్కువ సమయంలో అన్నీ సమకూర్చుకోగలరుగా? అభి నవ్వుతూ, మావయ్య అన్నీ నేను చూసుకుంటాను, మీరేం హడావిడి పడద్దు. మీతో కాస్త మాట్లాడాలి, నాతో రండి అని ఆయన్ని ఒక గదిలోకి తీసుకువెళ్ళాడు. రుద్రవర్మ అభి వెంట వెళ్ళాడు. విషయం ఏమై ఉంటుందో ఆయనకి అర్థం కాలేదు. అభిరామ్ ఒక లాకర్లో నుండి కొన్ని పేపర్స్ తీసి ఆయన చేతిలో పెడుతూ, ఇవి మీ అల్లుడు మీకోసం ఇస్తున్న కానుక.
మొదటిసారిగా నా ఇంటికొచ్చారుగా అని నవ్వుతూ చెప్పాడు. ఆయనకి అవేంటో అర్థం కాలేదు. ఏంటివి బాబు అని అడిగాడు. అభి చిన్నగా నవ్వి, మీ ఊరిలో మీరు అమ్మేసిన ప్రాపర్టీ అంటూ షాక్ ఇచ్చాడు. రుద్రవర్మ ఆశ్చర్యంగా బాబు అన్నాడు. అభిరామ్ దిగాలుగా, మరి నన్నేం చేయమంటారు మావయ్య? మీ అమ్మాయి పెళ్లి కోసం మీరు అప్పు చేయడం, దాన్ని తీర్చడం కోసం మీ ఆస్తులని అమ్మకాలకి పెట్టడం, ఇదంతా ఏంటి? నేను మీకు అల్లుడిని మాత్రమే అనుకున్నారు. కొడుకు అనుకుంటే నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలా అమ్మకానికి పెడతారా? మీ ఎన్నో జ్ఞాపకాలు ఈ ప్రాపర్టీస్తో ముడిపడి ఉన్నాయి. అవి నాకు తెలుసు. వాటిని చెయ్యి జారనివ్వకూడదు అనుకున్నాను. అందుకే నేరుగా చెప్తే మీరు అభ్యంతరం చెప్తారు. అందుకే మీరు అమ్మకానికి పెట్టిన ప్రాపర్టీ సిరి పేరున నేనే రిజిస్టర్ చేయించాను. అర్జున్ సహాయంతోనే నేనే కొన్నాను. ఇంకెలాంటి దిగులు లేదు. అంతేకాదు, మీ కంపెనీలో షేర్స్ సేల్ చేశారు. కంపెనీ లాస్లో ఉంది అని వాటిని నేనే తీసుకున్నా. మీ బిజినెస్ డెవలప్మెంట్ కొరకు నేను చర్యలు తీసుకుంటున్నా. మీరు ఇంకా దేనికోసం దిగులు పడాల్సిన అవసరం లేదు. మావయ్య ఆడపిల్లని కన్నందుకు కన్నవాళ్లు అప్పుల పాలయ్యారు, అవుతారు అని పురాణాల కాలం నుండి వస్తున్న ఆనవాయితీ. అది మారాలి. మీ అత్తయ్య సంతోషంగా ఉండాలి. నా సిరి మీ సంతోషం చూసి మరింత సంతోషపడాలి. నాకు మీరు తప్ప ఎవరూ లేరు మావయ్య. ప్లీజ్, మీరు నన్ను పరాయివాడు అనుకోకపోతే ఈ ప్రాపర్టీతో పాటుగా సిరికి పెట్టి పంపించిన నగలు మీతో పాటు తీసుకువెళ్తారు. వాటితో తనకి ఎలాంటి అవసరం లేదు. ఎందుకంటే తన కోసం నేను చాలా నగలు కొనిపెట్టాను. పిచ్చిది, ఇప్పటి వరకు వాటిని ముట్టుకొని కూడా లేదు. తను ఇక ముందు ఏదైనా అకేషన్లో వేసుకోవాలని ఆశపడుతున్నా కానీ మీరు పెట్టిన నగలు ఉండగా సిరి వాటిని వేసుకోదు. అన్నీ తీసుకు వెళ్ళమంటున్నా అలాగే వాటిని అత్తయ్య గారు వేసుకుంటే లక్ష్మీదేవిలా ఉంటారు అనుకుంటున్నా అని విషయం చెప్పాడు. నిజానికి అభిరామ్ ఆలోచన ఆ నగలు అత్తయ్య వద్ద ఉంటే ఆవిడకి గౌరవంగా ఉంటుంది అని ఎలా అయినా తిరిగి ఇచ్చేయాలని చూస్తున్నాడు. ఆ విషయం రుద్రవర్మ అర్థం చేసుకుని, చాలా సంతోషం బాబు, నిజంగా నా కూతురు అదృష్టవంతురాలు. నీ అంత గొప్ప మనసున్నవాడు భర్తగా వచ్చాడు. నా సమస్యలు అన్నీ తెలుసుకున్నావు. అడగక ముందే నా అవసరాలు తీర్చావు. నా తండ్రి జ్ఞాపకాలు నిక్షిప్తం అయ్యి ఉన్న ఊరిలో ప్రాపర్టీ మరొకరికి వెళ్లకుండా కాపాడావు.
ఈ నగలు కూడా నువ్వు ఏ ఉద్దేశంతో ఇస్తున్నావో నేను అర్థం చేసుకోగలను. నాకు ఇంకేం దిగులు లేదు బాబు, ఎంతో తృప్తిగా మనశ్శాంతిగా ఉంది అని ఆనందంగా అల్లుడిచ్చే వాటిని తీసుకున్నారు. అభి ఆయన దగ్గర మాట తీసుకున్నాడు. ఇదంతా సిరితో చెప్పాల్సిన అవసరం లేదు, తను ఇబ్బంది పడుతుంది అని. ఆయన సరే అని చెప్పి తన సంతోషాన్ని భార్యతో చెప్పుకున్నారు. ఆ దంపతులు అల్లుడు గొప్ప మనసుని ఆనందపడిపోతూ ఉన్నారు. రాత్రి భీం వంటకాలు మెచ్చుకుంటూ అంతా భోజనాలు చేశారు. నిద్రపోయే సమయంలో సిరి అభి ఒకరి మొహం ఒకరు చూసుకొని వేరు గదుల్లోకి వెళ్ళబోయారు. వసుంధర నవ్వుతూ, సిరి మీ గదిలో మంచినీళ్లు పాలు పెట్టించాను. మధ్యరాత్రి మెలకువ వస్తే ఆకలి వేసి తినడానికి సకినాలు చేసి పెట్టాను. ఇక వెళ్ళి నిద్రపోండి, మాకు కొన్ని పనులున్నాయి, వాటిని చూసుకొని మా గదిలోకి వెళ్తాం అని షాక్ ఇచ్చారు. అర్జున్ భీమ్ అయోమయంగా చూస్తున్నారు. అభిరామ్ కంగారుగా అత్తయ్య అంటూ ఏదో చెప్పాలి అని చూశాడు. సిరి అడ్డుకుంటూ, అభి మీకు వర్క్ ఎప్పుడు ఉండేదేగా, ఆ వర్క్ ఏదో మన గదిలో కూర్చొని చేసుకోండి, అమ్మ వాళ్ళకి వర్క్ ఏదో ఉంది అంటున్నారుగా అని వాళ్ళ ముందు చనువుగా అభి చేపట్టుకుని అక్కడ ఉన్న ల్యాప్టాప్ అందుకొని ఓకే గుడ్ నైట్ అంటూ అతన్ని గదిలోకి తీసుకువెళ్లి డోర్ లాక్ చేసింది. ఆ సీన్ చూసిన రుద్రవర్మ వసుంధర నవ్వుకొని తమ వర్క్ ఏదో చూసుకుంటూ ఉన్నారు. అర్జున్ భీమ్ మాత్రం షాక్ అయ్యి చూస్తూ ఉండిపోయారు. వాళ్ళని కదిలించి మామిడాకులు తోరణాలు పూల డెకరేషన్ అంటూ అక్కడి వాళ్ళు కదల్చడంతో స్పృహలోకొచ్చి వాళ్ళకి హెల్ప్ చేస్తుండడం మొదలుపెట్టారు. అభిరామ్ గదిలోకి సిరితో కలిసి వచ్చాడు. బట్ అతడికి చాలా ఇబ్బందిగా ఉంది. అందుకు కారణం అభి తన గదిలో ఉండడం ఆమెకిష్టం లేదు. అందుకే ఆమె వైపు ఇబ్బందిగా చూస్తూ, సారీ సిరి, నీకు ఇష్టం లేకుండా నీ గదిలోకి రావాల్సి వచ్చింది, నేనేం చేయలేకపోయాను అని సంజయ్ చెప్తుంటే ఆమె ఇబ్బందిగా, అయ్యో అభి, మీరేం కావాలని చేయలేదుగా, అయినా నేను మిమ్మల్ని గదిలోకి తీసుకొచ్చాను, అమ్మ వాళ్ళు డౌట్ పడతారు అని నేనే మీకు సారీ చెప్పాలి. ఇబ్బంది పెడుతున్నా అమ్మ వాళ్ళు ఇక్కడ ఉన్న అన్ని రోజులు మనం ఒకే గదిలో నిద్రపోవడం మంచిది. నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, మీరు బెడ్ మీద నిద్రపోండి, నాకు ఈ సోఫా సరిపోతుంది అని అటుగా వెళ్తుంటే అభి అడ్డుకొని, ఏం వద్దు, ఇది నీ రూమ్, నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి, సో నేనే సోఫాలో అడ్జస్ట్ అవుతా అని ఆమె ఎంత చెప్పినా వినకుండా వెళ్ళి సోఫాలో కూర్చొని వర్క్ చేసుకుంటూ నువ్వు నిద్రపో, మార్నింగ్ ఏదో హడావిడి ఉన్నట్టుంది అని చెప్పాడు. ఆమె ఏదో గుర్తొచ్చినట్టు కంగారుగా, అవును అభి, రేపు గెస్ట్లు ముత్తైదువులు అన్నారుగా, మరి ఎలా అని అడిగింది. అభి ల్యాప్టాప్లో మొహం పెట్టుకొని ఆమె డౌట్ అర్థం చేసుకుని, don't worry సిరి, నేనున్నాగా, నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపు ఇంటికి గెస్ట్లు అలాగే ముత్తైదువులు వస్తారు. వాళ్ళకి మన పెళ్లి విషయం అయితే తెలీదు, తెలిసినా ఎలాంటి ఇబ్బంది ఉండదు. నా మాట మీద నమ్మకం ఉంచి నిద్రపో అంటూ ఉంటే ఆమె హమ్మయ్య అని ఊపిరి తీసుకొని ఓకే గుడ్ నైట్ అంటూ కళ్ళు మూసుకుంది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది పార్ట్ 17లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.